ఏపీలో అక్రాస్ the platforms ఆన్లైన్లో రియాక్ట్ అయ్యే తీరును బట్టి పొలిటికల్ టెండెన్సీస్ని డిఫైన్ చేయాలి అంటే కనుక మూడు రకాల క్లాసిఫికేషన్స్ కనపడతాయి. ఒకటి రీసైక్లింగ్ బ్యాచ్. వీళ్ళు పట్టుమని కొన్ని వందల్లో ఉంటారు. వీళ్ళకి సొంత నేమ్ కానీ ఫేస్ కానీ ఉండదు. వీళ్ళకి ప్రోగ్రామింగ్ జరిగిపోయి ఉంటుంది. మీరు ఏమైనా చెప్పండి, వాడు ఒకటే రియాక్ట్ అవుతూ ఉంటాడు. ఫలానా వాడు నీళ్ల మీద నడిచి రికార్డు సృష్టించాడని చెప్పామనుకోండి, ఆడు ఎదవ నీళ్లలో మునగడం కూడా రాలేదంటాడు వీడు. అసలు సబ్జెక్టుతోనూ ఐక్యూతోనూ వీడికి సంబంధం లేనే లేదు. వీడికి సిలబస్ ఉంటుంది, ఆ సిలబస్ని రీసైకిల్ చేసుకుంటూ వెళ్ళిపోతారు.
పోనీ ఇంకో మూడు మాటలు ట్రైనింగ్ ఇద్దామా? ట్రైనింగా?
అవును, ఏది మాట్లాడాలో చెప్తే ట్రైనింగ్ ఇస్తాను.
పైగా వీళ్ళు మాట్లాడే భాష పరమ వర్ణనాతీతంగా ఉంటుంది, మాటల్లో చెప్పలేం. కొన్ని ఎగ్జాంపుల్స్ షార్ప్గా చూపిస్తున్నా మీకు చూడండి. I'm sorry to show this.
నేను గ్యారెంటీగా చెప్పగలుగుతాను, బూతులు అయితే తెలుగుదేశం వాళ్ళు తిట్టినా ఎవరు తిట్టలే.
ఇదంతా పెయిడ్ బ్యాచ్. వీడికి పెద్ద ఐడియాలజీ ఏముండదు, చదువుకుని ఉండడు. వీడు ఓన్లీ ఎదుటివాడి మీద బురద చల్లడానికి ఫలానా వాడు పదహారు నెలలు జైల్లో ఉన్నాడు అనే మాటని తిప్పి తిప్పి చెప్పడానికి మాత్రమే పరిమితం. ఇలాంటి వాళ్ళు ఆన్లైన్లో ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటారు.